ఆరోగ్యశ్రీతో మెరుగైన వైద్య సేవలు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అధునాతనమైన ఆసుపత్రికి ఆరోగ్యశ్రీని అనుసంధానం చేయడం జరిగిందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. సోమవారం మహబూబ్ నగర్ పట్టణంలోని ప్రణయ్ కార్డియాక్ సెంటర్లో ఆరోగ్యశ్రీ కేంద్రాన్ని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందించడానికి ఆరోగ్యశ్రీని 10 లక్షల దాకా పెంచి ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన వైద్య సేవలు అందించడానికి కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు షామిల్, ప్రణయ్, ముడా చైర్మన్ లక్ష్మణ్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
10 ఏళ్ల పాటు వైద్య రంగంలో జరుగుతున్న నిర్లక్ష్యాన్ని గమనించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడున్న ఆరోగ్యశ్రీని మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది. 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పెంచుతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే ప్రభుత్వం రాగానే ఆరోగ్యశ్రీ లిమిట్ను 10 లక్షలు పెంచి ప్రొసీజర్స్ రేట్ను కూడా 33% ఎన్హాన్స్ చేయడం జరిగింది. చాలామంది పేదవారు ఎమర్జెన్సీ సేవలకు హైదరాబాద్ దాకా పోలేని పరిస్థితి. అటువంటి వాళ్లకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోనే మంచి ఫెసిలిటీస్ తోటి కార్పొరేట్ వైద్యం ఆరోగ్యశ్రీని పెట్టుకొని ఉచితంగా అందించడానికి ప్రణయ్ కార్డియాక్ కేర్ సెంటర్ ఈరోజు ఆరోగ్యశ్రీని ఇక్కడ ప్రారంభం చేసుకున్నాం. డాక్టర్ ప్రణయ్ గారు, తర్వాత డాక్టర్ శామ్యూల్ గారు, ఇంకా అనేక మంది ఎక్స్పర్ట్ డాక్టర్స్ తోటి ఇక్కడ హార్ట్ సెంటర్ కంప్లీట్గా ఉంది. సిటీ స్కాన్తో సహా, క్యాథలాబ్తో సహా అన్ని వసతులు ఉన్నాయి. ఎటువంటి ఎమర్జెన్సీ అయినా సరే ట్యాకిల్ చేసే కెపాసిటీ, ఎక్విప్మెంట్ కానీ ఇక్కడ ఈ హాస్పిటల్లో ఉన్నాయి. ఇది మనకు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో పేషెంట్స్కి అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, నర్సింగ్ హోమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీకి అప్లై చేసుకొని ప్రతి నర్సింగ్ హోమ్ కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. భగవంతుని స్వరూపం వైద్యుడు కాబట్టి ఎనీ ఎమర్జెన్సీని ట్యాకిల్ చేసే విధంగా మన మహబూబ్ నగర్ పట్టణంలో ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా అన్ని వసతులు కల్పిస్తే ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపడుతుంది. సో ఈరోజు ఆరోగ్యశ్రీ యూనిట్ని నేను కానీ, పెద్దలు ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారు, అలాగే ఫైనాన్స్ చైర్మన్ కోత్వాల్ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ గారు, గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మా సీనియర్ నాయకుడు బెనార్ గారు, వినోద్ కుమార్ గారు, వీరందరితో కలిసి ఓపెనింగ్ చేయడం జరిగింది.
ఒక 2 ఏళ్ళుగా ఈ కొత్త హాస్పిటల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కార్డియాక్ సేవలు అందిస్తున్నాము. సో మెయిన్గా నేను అబ్జర్వేషన్ డిఫరెన్స్ ఏంటంటే, ఈ ఆరోగ్యశ్రీ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే పేదలకు ఇంకా మరీ దగ్గరయ్యి వైద్య సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ సో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్డియాలజీలో ఎలా ఉంటుంది అంటే సడన్గా పేషెంట్ రావడము, వితిన్ మినిట్స్ సెకండ్స్లో కుప్పకూలడం జరుగుతుంటుంది. సో మనం త్వరగా దాన్ని ట్రీట్మెంట్ చేస్తే చాలా వరకు అధిగమించవచ్చు. ఇప్పటి వరకు దగ్గర దగ్గర 200 మందిని పైనే బతికిచ్చాము. ఒక 1000 పైన యాంజియోగ్రామ్లు చేయడం జరిగింది నేను మహబూబ్నగర్ వచ్చినప్పటి నుంచి. హైదరాబాద్లో అంతకుముందు ఒక 3 ఏళ్ళు పనిచేశాను. సో చాలా మటుకు ఇక్కడ మహబూబ్నగర్లో నా ప్రజలకి అంటే నా యొక్క జిల్లాగా నేను ఫీల్ అయ్యి నేను ఇక్కడ ఉండడం జరిగింది. సో ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా మంచి వైద్య సేవలు అందించి కార్డియాక్లో కానీ కార్డియోథొరాసిక్ సర్జరీస్ కానీ అందించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఇప్పటి వరకు 5 బైపాస్ సర్జరీలు కూడా చేయడం జరిగింది ఆరోగ్యశ్రీ రాకముందు కూడా. సో 5 బైపాస్ సర్జరీ కూడా 5 కూడా సక్సెస్ఫుల్గా అయినాయి. సో 5 బైపాస్ సర్జరీల్లో కూడా ఎటువంటి కాంప్లికేషన్స్ కానీ ఎక్కువ జరగకుండా మొత్తం మా ఇక్కడ ఉన్న స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు కానీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో దాని తర్వాత ఇప్పుడు మనకు గవర్నమెంట్ కూడా మంచిగా కోఆపరేట్ చేసి మాకు కూడా ఈ సేవలు అందించడానికి 24/7 మేము దీన్ని ముందుకు నడిపించాలని కోరుతున్నాము. సో ధన్యవాదాలు, thank you.
Sir, ఏ ఏ విభాగాల్లో ఆరోగ్యశ్రీ సేవలు?
ఇప్పుడు మన ప్రస్తుతానికి మనం తీసుకున్న విభాగాలు వచ్చేసి కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీస్ అండి. సో కార్డియాలజీలో మెయిన్గా ఏమొస్తాయి అంటే, మెయిన్గా కార్డియాలజీలో చనిపోయేది కారణాలు ఏంటంటే హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ వచ్చి సడన్గా చనిపోతారు. హార్ట్ అటాక్ అంటే ఏంటంటే గుండెకి సంబంధించిన నరాలల్లో ఎక్కడైనా జాములు ఏర్పడడం, అంటే రక్తం గడ్డలు కానీ కొవ్వు గడ్డలు కానీ ఏర్పడడం వల్ల సడన్గా గుండె యొక్క వ్యవస్థ స్తంభిస్తుంది. స్తంభించడం వల్ల సడన్గా ఏమవుతుందంటే గుండె పనితీరు అదుపు తప్పుతుంది. అదుపు తప్పడం వల్ల బీపీ డౌన్ అయిపోయి సడన్గా స్ట్రోక్ రావడం, సడన్గా చనిపోవడం జరుగుతుంది. చాలామంది కూడా ఒక్కోసారి హాస్పిటల్కి వచ్చే టైం కూడా ఉండదు, ఇంట్లోనే సడన్గా చనిపోవడం జరుగుతుంది. సో దీని యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయంటే సడన్గా ఛాతీలో నొప్పి రావడము, దవడ లాగడము, ఎడమ చేయి లాగడము, తర్వాత నడిచేటప్పుడు కొద్దిగా ఆయాసం రావడము, కాళ్ళ వాపులు ఉండడము, తర్వాత చెమటలు, విపరీతమైన చెమటలు రావడము, ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎవరెవరిలో ఎక్కువ హార్ట్ అటాక్స్ రావచ్చు అంటే జనరల్గా షుగర్ పేషెంట్లలో కానీ, తర్వాత వచ్చేసి మనకు బీపీ పేషెంట్లలో కానీ, తర్వాత మనకు ఎవరైనా స్మోకింగ్ కానీ డ్రింక్ కానీ చేసే వాళ్ళల్లో కానీ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే మేము ఏం చెప్తామంటే ఇవి తగ్గించండి, మ్యాక్సిమం స్మోకింగ్ మాత్రం అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయమని చెప్తాం. చాలామంది ఇప్పుడు సినిమాలు చూస్తూ ఉంటారు, స్టార్టింగ్లోనే వాళ్ళు డిస్క్లైమర్ వేస్తారు, స్మోకింగ్ చేయొద్దు, క్యాన్సర్ కారకం, హృదయ రోగం కారణం అని చెప్తుంటారు. బట్ మనం ఏంటంటే దానికి బానిసలు అవ్వడం వల్ల సడన్గా దాన్ని ఆపడం కూడా కొద్దిగా కష్టం అవుతుంటుంది చాలామందికి. నేను చాలామందికి కూడా సైకాట్రిక్ కన్సల్టేషన్ పెట్టించి ఎలా ఆపాలి, స్మోకింగ్ ఎలా ఆపాలి, డ్రింక్ ఎలా ఆపాలి అనేది కూడా చెప్తూ ఉంటాము. సో ఇవన్నిటి వల్ల కూడా సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చాలామంది చనిపోతున్నారు. సో దీన్ని మనం ఏంటంటే మనం హెల్త్, మనకు ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే హెల్దీ నేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మన ప్రజలందరూ హెల్తీగా ఉండి మనం ఒక జీవితం లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ చేస్తే you will be healthy. So ఇప్పుడు మన జపాన్ యొక్క సెన్సెస్ తీసుకుంటే జపాన్లో దగ్గర దగ్గర వాళ్ళు 90 to 100 years వరకు బతుకుతూ ఉంటారు. అలాగే మనం జపాన్ లాగా మనం ఎదిగి మన ఇండియాలో కూడా అందరూ 90 నుంచి 100 ఏళ్ళు బతకాలని నా యొక్క ఆశయము. అట్లా అందరూ మంచిగా బతికి అందరికీ సంతోషంగా అన్ని కుటుంబాల సంతోషం నింపాలనే నా యొక్క దృక్పథం. Thank you.